Hi viewers, Polina Anjani మనం మార్నింగ్ మాట్లాడుకున్నాం. సనాతన ధర్మాన్ని రక్షిస్తా అని చెప్పినటువంటి Pawan Kalyan తన మూడో భార్య అన్నా లెజ్నోవా పిల్లలైనటువంటి ఈ పోలీనా అంజని తను తిరుమలకి వచ్చిన సందర్భంలో డిక్లరేషన్ ఫామ్ మీద సంతకాలు పెట్టించినాడు. ఆయన కూడా తండ్రిగా పెట్టాడు. ఎందుకు? ఆ పాప క్రిస్టియన్, బట్ తండ్రి అడుగుజాడలు నడుస్తూ హిందూయిజాన్ని కూడా ఫాలో అవుతారు, దేవదేవుడిని కూడా తమ దేవుడిగా అంగీకరిస్తారు. సో ఈ మూమెంట్లో మన తెలుగు వారంతా కూడా ఈ అన్నా లెజ్నోవా కూతురుని అండ్ రేణు దేశాయ్ కూతురు ఆద్యాని వీళ్ళిద్దరిని చూస్తున్న మూమెంట్లో, అరే ఇద్దరు ట్విన్స్లా ఉన్నారేంటి, కమల పిల్లలాగా ఉన్నారేంటి, కమల పిల్లలేని ఇద్దరు అని అనుకుంటున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. నాకు అలాగే అనిపించింది చూడగానే. మీరు నమ్ముతారో ఆ ఫోటో చూడగానే అచ్చం ట్విన్స్లా ఉన్నారేంటి అసలు వీళ్ళు అనిపించింది. అండ్ ఆద్య చిన్నప్పుడు కానీ మధ్యలో కానీ ఫోటోలు చూసినప్పుడు అచ్చం తన నాయనమ్మ లెక్క ఉంది. అండ్ తన మేనత్తలు మాధవి అండ్ విజయదుర్గ వాళ్ళ లెక్క కనిపిస్తుంది అని చెప్పేసి అంటూనే ఉండదు చాలామంది. ఇప్పుడు ఈ పోలీన్ అంజని కనపడగానే ఆద్య అండ్ ఆ అమ్మ ఇద్దరు పక్కకు నడుస్తూ ఉంటే అచ్చం ట్విన్స్ లాగా ఉన్నారు. తల్లులు వేరైనా తండ్రి ఒకడే కాబట్టి తండ్రి వారసత్వం అన్నప్పుడు నాయనమ్మ పోలికలు ఇద్దరికి వచ్చున్నాయి. అండ్ మేనత్తలైనటువంటి మాధవి అండ్ విజయదుర్గ వాళ్ళ పోలికలు కూడా వచ్చున్నాయి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఒక దగ్గరికి చేర్చినట్టయితే వాళ్ళ అమ్మల్ని పక్కన పెట్టేసి ఓన్లీ ఈ కొణిదెల మగవాళ్ళు ఆడవాళ్ళు అన్నప్పుడు అంటే ఈ అంజనాదేవి గారికి పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మధ్య ఈ ఇద్దరు పిల్లలు కూడా ఉంటే ఇక అచ్చం అంతా ఒకలాగే ఉంటారు అనేసి ఈరోజు అంతా మాట్లాడుకుంటున్నారు. దీనికి కారణం ఏంటయ్యా అన్నప్పుడు మేనత్తల పోలికలు వస్తాయి. అండ్ అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ అన్నప్పుడు వాళ్ళ పోలికలు వస్తూ ఉంటాయి. అండ్ ఇద్దరు డ్రెస్ కూడా ఓ రకంగా ఒకే కలర్ డ్రెస్ అవటం, అండ్ చూడటానికి చక్కగా ఒకే హైట్లో ఉండటం, ఇవన్నీ కూడా చాలా చాలా చూడముచ్చటగా అనిపించింది నాకైతే. వీడియో వచ్చేసి ఇన్ఫర్మేటివ్ ఏమీ లేదు, ఎంటర్టైన్మెంట్ అంటే అది కూడా కాదు. జస్ట్ నేను చెప్పదలసింది ఏంటంటే పోలికలు అనేవి ఉంటూ ఉంటాయి చూసారా పిల్లలకి, అవి మన ఇంట్లో వాళ్ళకి వచ్చినప్పుడు కొన్ని ఆనందం ఉండిద్ది, చాలా గొప్పగా ఉండిద్ది. అలా ఈరోజు పవన్ కళ్యాణ్కి ఇద్దరు పిల్లలను చూస్తుంటే ఆడపిల్లలని తన అత్తల పోలికలు తన నాయన పోలికలు రావటం, ఈవెన్ పవన్ కళ్యాణ్ పక్కన ఉన్నప్పుడు ఆల్మోస్ట్ మొత్తం ఫేస్ మొత్తం చూస్తూ ఉంటే చాలా చక్కగా అనిపించింది నాకైతే. జస్ట్ సంతోషంగా ఈ వార్తను షేర్ చేయడం తప్ప వేరేదైతే ఏమీ లేదు మనసులో, ఓకేనా? ఎంటర్టైన్మెంట్ కాదు, న్యూస్ కాదు, అలా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ కాదు. ఓన్లీ మన ఇళ్లల్లో బంధాలు బంధుత్వాలు అనుకున్నప్పుడు వాళ్ళలాగా పుట్టినప్పుడు అరే అచ్చం మేనత్ పోలిక, అరే అచ్చం నాయనం పోలిక అనుకుంటుంటామే.
ఆ గొప్పతనం చెప్పాలండి. ఉమ్మడి ఫ్యామిలీ అంతా కలిసిమెలిసి ఉంటే చాలా చూడముచ్చటగా ఉండేది గతం. ఇప్పుడు అలా లేరు. కనీసం ఎప్పుడైనా కనపడ్డప్పుడు అలా ఉన్నారు ఇలా ఉన్నారని మాట్లాడుకుంటారని, దానివల్ల మనసు విప్పి చాలా క్లోజ్ అవుతారన్న ఫీలింగ్ అనమాట. మీరు కూడా ఆ వేలో ఒకసారి మీ పిల్లల పోలికలు అవన్నీ చూసుకొని, మీ బంధువులు అవన్నీ చూసుకొని చక్కగా సంతోషంగా మాట్లాడుకునేప్పుడు పండుగలప్పుడన్నా.